మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఐపీ intermediate ఎగ్జామినేషన్స్ గురించి నేను మీకు చిన్న టిప్స్ ఇవ్వడానికి వచ్చాను. My name is Ram Kishore from English department. మనకి రానున్న కొన్ని రోజుల్లో వస్తున్నటువంటి ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ గురించి మీకు చిన్న చిన్న టిప్స్ ఇవ్వదామని నేను అనుకుంటున్నాను. మొదటగా intermediate ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ గురించి చూసుకున్నట్టయితే మనకు ఈ సంవత్సరం నుంచే ప్రాక్టికల్స్ మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ప్రాక్టికల్స్ 20 మార్క్స్ ఉంటాయి. తర్వాత మనకు తర్వాత ఎగ్జామ్ 80 మార్క్స్ ఉంటుంది. మనకు యాక్చువల్గా 20 మార్క్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ప్రాక్టికల్స్ ప్రీవియస్ డేస్లో కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకి వచ్చేటువంటి ఫైనల్ ఎగ్జామినేషన్ 80 మార్క్స్కి ఉంటుంది. ఈ 80 మార్క్స్లో నుంచి కూడా మనకి ఎలాంటి భయం అవసరం లేదు. కొందరు ఇంగ్లీష్ అనగానే చాలా భయపడుతూ ఉంటారు. దానికి మీకు చిన్న టిప్ ఇవ్వడానికి వచ్చాను. మనకు ఇంగ్లీష్లో టెక్స్టువల్ పార్ట్ 3 పార్ట్స్ ఉంటాయి. టెక్స్టువల్లో షార్ట్ స్టోరీ ఉంటుంది, ప్రోజ్ ఉంటుంది, పోయెట్రీ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా for example if you take prose part, prose పార్ట్లో 4 లెసన్స్ ఉంటాయి. పోయెట్రీలోను 4 పోయమ్స్ ఉంటాయి. షార్ట్ స్టోరీలోను కూడా 4 షార్ట్ స్టోరీస్ ఉంటాయి. మనకి సెక్షన్ ఏలో ప్రతి పార్ట్ నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ప్రోజ్ పార్ట్ తీసుకున్నట్టయితే 4 లెసన్లో మీకు నచ్చినటువంటి 3 లెసన్లు తీసుకోండి. అంటే ఒకటి పక్కన పెట్టుకున్నా కానీ 3 చదువుకున్నప్పటికీ అందులో నుంచి 2 రాయమంటాడు. అంటే మనకు చాయిస్ ఎక్కువగా ఉంది. సో 4 లెసన్ల నుంచి మీకు నచ్చిన 3 తీసుకున్నా కూడా రెండింటికి సంబంధించి మనం ఎగ్జామ్ రాయొచ్చు. అలాగే పోయిటరీ తీసుకున్నా మనకి 4 పోయమ్స్ ఉంటాయి. 4లో మీకు ఎగ్జామ్లో 3 ఇస్తాడు. ఆ 3లో నుంచి మీరు 2 చూస్ చేసుకోవాలి. కాబట్టి మీకు నచ్చిన 2 are 3 తీసుకుంటే సరిపోతుంది. లైక్ షార్ట్ స్టోరీస్ కూడా, షార్ట్ స్టోరీస్ 4 షార్ట్ స్టోరీస్ ఎగ్జామ్లో 3 ఇస్తాడు. మనం ఎనీ 2 చాయిస్ తీసుకుంటే, ఎనీ 2 తీసుకుంటే సరిపోతుంది. సో ఇది మనకు టెక్స్టువల్ పార్ట్. గ్రామర్లో మనకు గ్రామర్ టాపిక్స్లో మనకి 2 టైప్స్ ఆఫ్ గ్రామర్ టాపిక్స్ ఉంటాయి. అంటే స్మాల్ టాపిక్స్ ఉంటాయి, హెవీ టాపిక్స్ ఉంటాయి. స్మాల్ టాపిక్స్ తీసుకున్నట్టయితే మనకి ఆర్టికల్స్ కానీ, సిలబుల్స్ కానీ, సౌండ్ డిఫరెన్స్ కానీ, తర్వాత ప్రిపోజిషన్స్ కానీ, మనకి ఇవన్నీ కూడా చాలా చిన్న టాపిక్స్ ఉంటాయి. లైక్ 5 to 10 మినిట్స్లో ప్రిపేర్ అయ్యేటువంటి టాపిక్స్ కూడా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్ చేయాల్సింది చిన్న టాపిక్స్ మీద. ఇవి మీరు ఎప్పుడైతే మీరు కంప్లీట్ చేస్తారో మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. ఓకే, మాకు సమ్ ఆఫ్ టాపిక్స్ కవర్ చేసాము అని. తర్వాత టెన్స్ తీసుకున్నా, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ తీసుకున్నా, తర్వాత వాయిస్ టాపిక్ తీసుకున్నా, ఇవి కొంచెం హెవీగా ఉంటాయి, టైం కూడా తీసుకుంటుంది. కానీ ఒకసారి మీరు ప్రిపేర్ అయ్యారంటే, చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తూ ప్రిపేర్ అయ్యారంటే మనకి అది ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటుంది. మీకు ఎక్కువగా స్కోర్ చేసుకున్నటువంటి పార్ట్ ఏదైనా ఉందంటే గ్రామర్ పార్టే. ఎందుకంటే యానిటేషన్స్ మనకి ఫస్ట్ ఇయర్లో లేవు, ఓన్లీ క్వశ్చన్స్ మాత్రమే ఇచ్చాడు. ఎందుకంటే 20 మార్క్స్ టాపిక్స్ మనకి ప్రాక్టికల్ ఇచ్చాడు కాబట్టి. సో క్వశ్చన్ కంటే కూడా చాలా తక్కువ టైం తీసుకునేది. ఒకసారి చదువుకోగానే కంప్లీట్గా మీకు మైండ్లో ఎక్కువ మార్క్స్ సంపాదించుకోవడానికి స్కోప్ ఉన్నటువంటి టాపిక్ వచ్చి గ్రామర్ టాపిక్స్. కాబట్టి గ్రామర్ టాపిక్ మీద కొంచెం టైం స్పెండ్ చేయండి. అట్ the same time ఎక్కువ మార్క్స్ తీసుకోవడానికి కూడా మీకు మంచి ఆప్షన్ ఉంటుంది. All the best first year students.